Colour combination కి పింక్ కలర్. చూసారు కదా, మనకి పైతానీ బార్డర్ అయితే వచ్చేసింది. నాలుగు వందల తొంభై రూపాయలకు సంబంధించినటువంటి కలెక్షన్ ఇదంతా కూడా. పింక్ కలర్ కాంబినేషన్ కి ఆరెంజ్ కలర్, సిల్వర్ జరీ వచ్చేసింది మనకి. శారీ మొత్తం కూడా గోల్డ్ జరీ కాకుండా గెటప్ అయితే చాలా బాగుంటుంది మేడం. నెక్స్ట్ ఇంత మునుపు నేను ఓపెన్ చేసినటువంటి శారీలోనే ఇది మనకి పీచ్ కలర్ కాంబినేషన్, అది pink colour. Peach colour combination కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ మనకి కంచి బార్డర్ లాగా మనకి సెవెన్ ఇంచెస్ బార్డర్ తీసుకున్నాడు. షోలే బార్డర్ అయితే మనకి మీడియం బార్డర్ తీసుకున్నాడు. ఇది కూడా నేను ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుందండి. ఇంకోసారి ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే సేమ్ డిజైన్ కదా, మధ్యలో ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, మజంతా పింక్ కలర్ కాంబినేషన్ కి సంపెంగ కలర్, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా మీకు. పన్ ఇదైతే యాక్చువల్గా పద్నాలుగు వందల రూపాయలండి. పద్నాలుగు వందల రూపాయల శారీ మనకి ఆఫర్లో రావటం వల్ల ఈ విధంగా wholesale గా మనం నాలుగు వందల తొంభై రూపాయలు ఇస్తున్నాం. మన దగ్గర రీసేల్ గా తీసుకున్న వాళ్ళు కూడా చాలా సాటిస్ఫాక్షన్, ప్రతి ఒక్కరు కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది ఈ ఐటమ్. ఇదిగోండి pink colour combination, orange colour, Lux green colour combination కి రెడ్ మెరూన్. చూసారు కదా, ఇది కూడా పైతానీ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి, లీఫ్ ప్యాటర్న్ వచ్చింది. ఇదిగోండి మీరు మిస్ప్రింట్, ఇదిగోండి మనకి ఈ విధంగా మిస్ప్రింట్. దీనికి మనకి ఎంత వేరియేషన్ వస్తుందో చూడండి. యాక్చువల్ గా ఈ శారీ పన్నెండు వందల రూపాయలు. ఇలా మనకి మిస్ప్రింట్ రావటం వల్ల నాలుగు వందల తొంభై రూపాయలు మనం wholesale గా ఇవ్వగలుగుతున్నాము. అసలు రిటైల్ కాస్ట్ కూడా ఇది చాలా మంది కూడా మంచి ప్రాఫిట్ తోనే చేస్తున్నారు, ఎందుకంటే అంత క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఇది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అలాగే మనకి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ మేడం. నెక్స్ట్ ఇది చూడండి, ఫుల్ మనకి వీవింగ్ ప్యాటర్న్ వచ్చేసింది. ఇది కూడా అంతేనండి, పన్నెండు వందల యాభై రూపాయలు యాక్చువల్ కాస్ట్ ఇది. ఈ శారీ మనం ఇప్పుడు ఎంతలో ఇస్తున్నాము? నాలుగు వందల తొంభై రూపాయలు. శారీ ఓపెన్ చేస్తాను చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడా వీవింగ్ ఏనండి, ఎక్కడ ప్రింట్ అనేదే లేదు. చూడండి మనకి ఇదంతా కూడా బార్డర్ లైట్ క్రీమ్ కలర్ తీసుకున్నాడు, సిల్వర్ జెరీ, అలాగే థ్రెడ్ వీవింగ్ ఇచ్చాడు. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ కి మనకి థ్రెడ్ వీవింగ్ చూస్ చేసుకున్నాడు. ఇక పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చాడు. బ్లౌజ్ మనకి క్రీమ్ కలర్ ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు. మనకి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు. చాలా అంటే చాలా బాగుంటుంది. నాలుగు వందల తొంభై రూపాయలు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో షేర్ చేసినట్టయితే నేను పిక్స్ అనేది మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, మనకి ఆరెంజ్ కలర్, టమోటా రెడ్ ఉంటుంది కదా, టమోటా రెడ్ పళ్ళు అయితే ఇచ్చేసాడు. ప్రతిదీ కూడా మనకి బార్డర్ కలరే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది చూడండి రెడ్ కలర్ కాంబినేషన్, ఎల్లోకి గ్రీన్ కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్ కి మనకి గ్రీన్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ బ్రింజల్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా మనకి. చూసారు కదా, మనకి మజంతా పింక్ షేడ్ అయితే బార్డర్ కలర్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా రెడ్ కలర్, ఫుల్ జాల్ టైప్ అయితే మనకి గోల్డ్ జరీతో ఇచ్చేసాడు. అవుట్ లైన్ మెయిన్ అవుట్ లైన్ అయితే ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా మనకి పింక్ మజంతా పింక్ కలరే వస్తుంది. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది madam. Next colour combination green colour కి పింక్ కలర్. ఇవన్నీ కూడా మనకి wholesale ప్రైస్ నాలుగు వందల తొంభై రూపాయలండి. కావలసిన వాళ్ళు మీకు టెన్ sarees కాంబో కావాలి అంటే మీకు ఫోటో తీసి టెన్ sarees కాంబో సెట్ చేసి పెడతాము. ముందుగా ఇవి ఫోటోలు అయితే తీయట్లేదు, సింగిల్ సారీ ఫోటోలు అయితే రెడీగా ఉంటాయి. టెన్ sarees కాంబో మాత్రం మేము సెట్ చేసి మీకు పంపిస్తాము. మంచి ప్రాఫిటబుల్ ఐటమ్, మంచి క్వాలిటీ, చాలా బాగుంటుంది.